భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రస్తుతం పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రం గాహే గ్రామంలో సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండున జన్మించారు. భారత విభజన తర్వాత తన కుటుంబంతో కలిసి భారత్కు వలస వచ్చారు. చిన్న వయసులోనే తన తల్లిని కోల్పోయినటువంటి ఈయన తన అమ్మమ్మ దగ్గర పెరిగారు. ఇక ఆయన పుట్టిన గ్రామంలో విద్యుత్ కూడా లేకపోవడంతో కిరోసిన్ దీపం వెలుగులో చదువుకునేవారని తెలుస్తోంది. మన్మోహన్ సింగ్ అమృత్సర్లోని హిందూ కళాశాలలో చదివి పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్, మాస్టర్ డిగ్రీలను పూర్తి చేసిన అనంతరం కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ ట్రిపాస్ పూర్తి చేసి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి డీఫిల్ సాధించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఐక్యరాజ్య సమితి వాణిజ్య అభివృద్ధి సదస్సుల్లోనూ పనిచేశారు. మరోవైపు లలిత్ నారాయణ మిశ్రా చేత నియమించబడినటువంటి వాణిజ్య మంత్రిత్వ శాఖకు సలహాదారుగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ముఖ్య ఆర్థిక సలహాదారుగా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా నియమించబడ్డారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్ గాను పనిచేశారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషనర్ చైర్మన్గా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మన్మోహన్ సింగ్ భారత ఆర్థిక సంస్కరణలకు నాంది పలికారు. మరోవైపు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజ్యసభకు ఎన్నికైన ఆయన తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడులో ఎన్నికయ్యారు. మరోవైపు మన్మోహన్ సింగ్ భారత్కు పద్నాలుగో ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు మే ఇరవై రెండున బాధ్యతలు స్వీకరించారు. అప్పుడే జాతీయ ఉపాధి హామీ కింద వంద రోజుల పనిని పథకం ప్రారంభించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మవిభూషణ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ the ఇయర్గా గుర్తింపు పొందారు. అలాగే రెండు వేల రెండులో అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్ అవార్డు సైతం అందుకున్నారు. అలాగే రెండు వేల ఐదులో టైమ్స్ పత్రిక ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతులైనటువంటి వంద మంది వ్యక్తుల్లో ఒకరిగా మన్మోహన్ సింగ్ను గుర్తించింది. ఇలా భారత ఆర్థిక వ్యవస్థను కొత్త పుంతలు తొక్కించేందుకు అద్భుతమైన నాయకత్వాన్ని ప్రదర్శించి ఒక నిపుణుడిగా, మార్గదర్శిగా చరిత్రలో నిలిచారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఆయన రాజ్యసభ సభ్యుడిగా పదవి విరమణ చేశారు. దేశంలో సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి ప్రధానమంత్రుల్లో ఒకరిగా మన్మోహన్ సింగ్ నిలిచారు.